Sai Shivani bhakti patalu. Sai Shivani bhakti patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో మొదటి అధ్యాయం గురించి తెలుసుకుందాం. వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతం. శ్రీ మహాగణాధిపతికి, శ్రీ మహాసరస్వతికి, అస్మద్గురు పరంపరకు, శ్రీకృష్ణ భగవానునికి, సమస్తములైన దేవీ దేవతా గణములకు ప్రణామాంజలులు సమర్పించి శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ దత్తప్రభువు యొక్క నవావతరణ వైభవమును వర్ణింపదలిచాను. శ్రీ దత్తప్రభువు అతి ప్రాచీనుడు, నిత్యనూతనుడు. ఈ కలియుగంలో శ్రీపాద శ్రీ వల్లభస్వామిగా ఆంధ్రదేశమునందలి గోదావరి ప్రాంత ప్రదేశమున శ్రీ పీఠికాపురమను గ్రామమునందు అవతరించెను. వారి దివ్య చరిత్రను, దివ్యలీలా వైభవమును వర్ణించుటకు మహామహా పండితవరేణ్యులకే అసాధ్యమైన పరిస్థితుల్లో ఎంత మాత్రము విద్యాగంధము లేని అల్పజ్ఞుడనైన నేను వారి చరిత్రను వర్ణించుటకు పూనుకొనుట కేవలం దివ్యాజ్ఞ ప్రకారమనియు దివ్యాశీస్సుల వలననియు సర్వజనులకు వినయపూర్వకంగా తెలియచేసుకొంచున్నాను. నా పేరు శంకరభట్టు. కర్ణాటక దేశస్థుడను, స్మార్తుడను, భారద్వాజ గోత్రోద్భవుడను. శ్రీకృష్ణ భగవానుని దర్శనార్థము ఉడిపి క్షేత్రమునకు వచ్చి తిని. బాలకృష్ణుడు నెమలిపించముతో ముగ్ధ మనోహరముగా దర్శనమిచ్చి శ్రీ కన్యకాపరమేశ్వరి దర్శనార్థము పోవలసినదని ఆజ్ఞాపించెను. నేను శ్రీ కన్యకాపరమేశ్వరి దేవిని దర్శించి తిని. సాగరత్రయ సంగమ ప్రదేశమున పుణ్యస్నానములు చేసి తిని. ఒకానొక మంగళవారం రోజున శ్రీదేవీ దర్శనార్థము గుడిలో ప్రవేశించి తిని. పూజారి నిష్ఠగా పూజ చేయుచుండెను. నా చేతిలోని ఎర్ర రంగు గల పుష్పములను గ్రహించి అతడు పూజ చేయుచుండెను. అంబ నా వైపు కరుణాపూరిత దృష్టితో చూచుచుండెను. శంకరా, నీ హృదయమునందు గల పవిత్ర భక్తికి సంతసించి తిని. నువ్వు కురువపురమునకు పోయి అందుగల శ్రీపాద శ్రీవల్లభస్వామిని దర్శించి జన్మ సార్థక్యమును పొందుము. అతడు నా సోదరుడు. మా ఇద్దరికీ గల సోదర సోదరీ బంధము దేశకాలములకు అతీతమైనది. శ్రీవల్లభ దర్శన మాత్రముననే నీ మనస్సునకు, ఆత్మకు, సర్వేంద్రియములకు అనిర్వచనీయమైన అనుభవము కలుగునని చెప్పెను. అంబ అనుగ్రహమును పొంది శ్రీ కన్యకాపరమేశ్వరి పుణ్యధామము నుండి ప్రయాణము సాగించుచు దానికి స్వల్ప దూరములోనే ఉన్న మరుత్వమలై అను గ్రామమునకు వచ్చి తిని. శ్రీ హనుమంతుడు సంజీవిని పర్వతమును తిరిగి హిమాలయమునకు తీసుకుని పోవునప్పుడు దానిలో నుండి ఒక ముక్క జారి క్రింద పడినదనియు దానిని మరుత్వమలై అని పిలిచెదరనియు తెలుసుకొంటిని. మరుత్వమలై గ్రామమునందు ఆ కొండగలదు. చూడ చక్కనైన కొండ. దానిలో కొన్ని గుహలు కలవు. అది సిద్ధపురుషులు అదృశ్య రూపమున తపస్సు చేయు పర్వతభూమి అని తెలుసుకొంటిని. నా అదృష్టరేఖ బాగున్న ఎడల ఏ మహాపురుషుడినైనా దర్శింపలేకపోదునా అని గుహలను దర్శించుకుంటుని. ఒక గుహ వద్ద మాత్రము ఒక పెద్ద పులి ద్వారము వద్ద నిలబడి ఉన్నది. నాకు సర్వాంగములయందును వణుకు దడా పుట్టింది. భయవిహ్వలుడనైన నేను ఒక్కసారిగా శ్రీపాద, శ్రీవల్లభ, దత్తప్రభు అని బిగ్గరగా అరిచితిని. ఆ పెద్ద పులి సాధు జంతువు వలె నిశ్చలముగా నుండెను. ఆ గుహ నుండి ఒక వృద్ధ తపస్వి బయటకు వచ్చెను. నాయనా, నీవు ధన్యుడవు. మరుత్వమలై ప్రాంతమంతయును శ్రీపాద శ్రీవల్లభ నామమును ప్రతిధ్వనించినది. శ్రీ దత్తప్రభువు ఈ కలియుగములో శ్రీపాద శ్రీవల్లభ నామమున అవతరించినని మహాసిద్ధ పురుషులకు, మహాయోగులకు, జ్ఞానులకు, నిర్వికల్ప సమాధి స్థితి అందుండు పరమహంసలకు మాత్రమే వేద్యము. నీవు అదృష్టవంతుడవు కనుక ఇచ్చటకు రాగలిగితివి. ఇది తపోభూమి, సిద్ధభూమి. నీ కోరిక సిద్ధించును. నీకు తప్పక శ్రీవల్లభుల దర్శన భాగ్యము కలుగును. నా గుహద్వారమున ఉన్న ఈ పెద్ద పులి ఒక జ్ఞాని. ఈ జ్ఞానికి నమస్కరింపుమని పలికెను. అంతటా నేను పెద్ద పులి రూపంలో ఉన్న ఆ జ్ఞానికి నమస్కరించితిని. ఆ పెద్ద పులి వెంటనే ఓంకారమును చేసినది. ఆ ధ్వనికి మొత్తం మరుత్వమలై అంతయును ప్రతిధ్వనించినది. సుశ్రావ్యముగా శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని ఆలాపించినది. నేను ఈ వింత దృశ్యమును పరికించుచుంటిని. పెద్ద పులి యొక్క రూపమునందలి అణువులన్నీయును విఘటనము చెంది దాని నుండి కాంతిమయ దివ్య దేహధారి అయిన పురుషుడు అభివ్యక్తమయ్యెను. అతడు వృద్ధ తపస్వికి నమస్కరించి ఆకాశమార్గమున కాంతి దేహముతో ఆ దివ్య పురుషుడు వెడలిపోయెను. నా ఎదుట ఉన్న వృద్ధ తపస్వి మందహాసము చేసెను. నన్ను గుహలోనికి రమ్మని ఆహ్వానించెను. నేను మౌనముగా గుహలోనికి ప్రవేశించితిని. వృద్ధ తపస్వి నేత్రయుగ్మము నుండి కరుణారసము ప్రవహించుచుండెను. కేవలము తన సంకల్ప ప్రభావముచే అతడు అగ్నిని సృజించెను. ఆ దివ్యాగ్నిలో హుతము చేయుటకు కావలసిన పవిత్ర ద్రవ్యములను, కొన్ని మధుర పదార్థములను, పండ్లను సృజించెను. వైదిక మంత్రోచ్చారణ చేయుచు అతడు ఆ పదార్థములను ఆ దివ్యాగ్నిలో హుతము చేసెను. ఆ వృద్ధ తపస్వీట్లు వచించెను. లోకములో యజ్ఞ యాగాది సత్కర్మలు అన్నియును లుప్తమైపోచున్నవి. పంచభూతముల వలన లబ్ధి పొందిన మానవుడు పంచభూతాత్మకమైన దైవమును విస్మరించుచున్నాడు. దేవతాప్రీతికరముగా యజ్ఞములు సల్పవలెను. యజ్ఞముల వలన దేవతలు సంతుష్టి చెందెదరు. వారి అనుగ్రహము వలన ప్రకృతి అనుకూలించును. ప్రకృతిలోని ఏ శక్తి విజృంభించినను మానవుడు మనజాలడు. ప్రకృతి శక్తులను శాంతింపచేయకున్న అరిష్టములు అనిష్టములు సంభవించును.
మానవుడు ధర్మ మార్గమును విడనాడిన ప్రకృతి శక్తుల వలన ఉపద్రవములు కలుగుచుండును. లోకహితార్థము నేను ఈ యజ్ఞమును చేసి తిని. యజనమనగా కలయిక. అదృష్టవశమున నీవు ఈ యజ్ఞమును చూసితివి. యజ్ఞఫలముగా నీకు శ్రీ దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభ దర్శనము కలుగును. ఇది చాలా అలభ్య యోగము. అనేక జన్మల నుండి చేసుకున్న పుణ్యమంతైను ఒక్కసారిగా ఫలితమివ్వనారంభించి ఇటువంటి అలభ్యయోగమును కలిగించును అని పలికెను. నేను ఆ మహాపురుషునికి నమస్కరించి, సిద్ధవరేణ్య, నేను పండితుడను కాను, యోగిని కాను, సాధకుడను కాను, అల్పజ్ఞుడను. నాయందు పరిపూర్ణ కటాక్షముంచి నాకు గల సందేహముల నివృత్తి చేయవలసినదని కోరితిని. అందులకు ఆ మహాపురుషుడు సమ్మతించిరి. సిద్ధవరేణ్య, నేను శ్రీ కన్యకాపరమేశ్వరి మాత దర్శనము చేసుకున్నప్పుడు అంబ నన్ను శ్రీపాద శ్రీవల్లభుల దర్శనము కొరకు కుర్వపురము పొమ్మని చెప్పింది. శ్రీవల్లభులు తమ సోదరులను చెప్పినది. తమ సోదర సోదరీ బంధము కాలాతీతమైనదని తెలిపినది. ఇక్కడ తమ దర్శనము వ్యాఘ్ర రూపంలో ఉన్న మహాత్ములు వారి దర్శనము కలిగినది. ఇంతకు వ్యాఘ్రరూప మహాత్ములు ఎవరు? శ్రీ వల్లభుల వారికి శ్రీ కన్యకాపరమేశ్వరీదేవి గల సోదర సోదరీ బంధమును కాలాతీతమనటంలో అర్థమేమిటి? అసలు శ్రీ దత్తప్రభువు ఎవరు? ఈ నా సంశయములకు ఉత్తరమొసంగి నన్ను ధన్యుడను చేయవలసిందిగా ప్రార్థించి తిని. ఆ వృద్ధ తపస్వి ఇట్లు చెప్పనారంభించెను. నాయనా, ఆంధ్రదేశమునందు గోదావరి మండలమందు అత్రి మహర్షి తపోభూమిగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపుర గ్రామమునందు శ్రోత్రీయమైన కాశ్యపస గోత్రమునందు ఒక బ్రాహ్మణుడు జన్మించెను. అతనికి తల్లిదండ్రులు వ్యాఘ్రేశ్వర శర్మ అని నామకరణమును చేసెను. తండ్రి మహాపండితుడైనను ఇతడు మాత్రము పరమసుంఠ అయ్యెను. విద్యాభ్యాసము ఎంతకాలము చేసినను సంధ్యావందనము కూడా చేయజాలడయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ అహంభో అభివాదయే అని మాత్రము అనుచుండెను. తోటివారు పలుకు సూటిపోటి మాటలకు అతడు కలత చెందెను. తల్లిదండ్రుల అనాదరణ కూడా ఎక్కువయ్యెను. హిమాలయములందు మహాతపస్ములు ఉందురనియు వారి కరుణాకటాక్షముచే ఆత్మజ్ఞానము సిద్ధించుననియు అతడు వినియుండెను. తిలదానములు పట్టుటకును అభావమేర్పడినప్పుడు ఆబ్దికములకు పోవుట తప్ప ఎవరునూ ఇతనిని పిలువకపోవట వలన ఇతనిలో ఆత్మన్యూనతాభావం ఏర్పడెను. ఒకానొక బ్రహ్మముహూర్తమున అతనికి స్వప్న దర్శనమైనది. దానిలో దివ్యమయ కాంతిలో విరాజిల్లుచున్న దానిలో దివ్యమయ కాంతితో విరాజిల్లుచున్న దివ్య శిశువు కనిపించెను. అతడు నభోమండలము నుండి భూమి మీదకి దిగివచ్చుచుండెను. అతని శ్రీచరణములు భూమిని తాకగానే ఈ భూమండలము దివ్యకాంతితో నిండిపోయెను. ఆ దివ్య శిశువు తన వైపునకు నెమ్మదిగా అడుగులు వేచుచూ వచ్చెను. నేనుండగా భయమెందులకు? ఈ గ్రామమునకు నాకును రుణానుబంధము కలదు. రుణానుబంధము లేనిదే కుక్క అయినను మన వద్దకు రాలేదు. నీవు హిమాలయ ప్రాంతమైన బదరీ అరణ్యభూమికి పొమ్ము, నీకు శుభమగును అని పలికి అంతర్ధానమయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ బదరీ అరణ్య ప్రాంతమునకు చేరెను. మార్గమధ్యమున అతనికి అయాచితముగా భోజనం సిద్ధించుచుండెను. అయితే అతను బయలుదేరినది మొదలు ఒక కుక్క అతనిని అనుసరించి వచ్చుచుండెను. కుక్కతో పాటు అతడు బదరీ అరణ్యములో సంచరించసాగెను. అతడు తన సంచారంలో ఊర్వశీ కుండము అనుచోట పుణ్యస్నానం చేసెను. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్నానములు చేసెను. ఆ ప్రాంతములకు ఒక మహాత్ముడు తన శిష్యులతో ఊర్వశీ కుండమునకు పుణ్యస్నానము నిమిత్తము వచ్చెను. ఆ మహాత్ముని పాదపద్మములకు మ్రొక్కి వ్యాఘ్రేశ్వరుడు తనను శిష్యునిగా స్వీకరించవలసినదని ప్రార్థించెను. ఆ మహాత్ముడు దయతో అంగీకరించెను. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరుని శిష్యునిగా స్వీకరించిన తక్షణమే ఆ కుక్క అంతర్ధానమయ్యెను. ఆ మహాత్ముడు ఇట్లు వచించెను: వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చిన ఆ శునకము నీ యొక్క పూర్వజన్మార్జిత పుణ్యస్వరూపము. కాల ప్రబోధితుడవై నీవు ఇచ్చటకు రాగలిగితివి. ఊర్వశీ కుండమునందు స్నానమాచరించగలిగితివి. నరనారాయణుల తపోభూమికి ఆకర్షింపబడితివి. ఇదంతయు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం సుమీ అని పలికెను. వ్యాఘ్రేశ్వరుడు వినమితాంగుడై, గురుదేవా, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారి అనుగ్రహము నాయందు ఎట్లు కలిగినది అని ప్రశ్నించెను. నాయనా, వారు సాక్షాత్తు దత్తప్రభువులు. త్రేతాయుగమునందు భరద్వాజుడను మహర్షి సావిత్రకాటక చయనము అను గొప్ప యజ్ఞమును శ్రీ పీఠికాపురమునందు నిర్వహించెను. దానికి శివపార్వతులను ఆహ్వానించెను. భరద్వాజునకు ఇచ్చిన వరము ప్రకారము భరద్వాజ గోత్రమునందు అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించినట్లు సావిత్ర కాటక చయనము శ్రీ పీఠికాపురములో జరిగినట్లు పైంగ్య బ్రాహ్మణమునందు చెప్పబడినది. దేశమునందలి ఇతర భాగములందు లుప్తమైనను కల్కి అవతార భూమి అయిన శంబలా గ్రామమునందు పైంగ్య బ్రాహ్మణమును సాంద్ర సింధువేదమును అతి భద్రముగా కాపాడబడి ఉన్నది. కలియుగము అంతమై సత్యయుగము వచ్చినప్పుడు శ్రీ దత్తావతారమూర్తి అయిన శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పీఠికాపురమునకు భౌతిక రూపంలో వచ్చెదరు. అనేక జన్మములలో చేసిన పాపములు క్షీణదశకు వచ్చినప్పుడు, పుణ్యకర్మలు ఫలితమునివ్వ ప్రారంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగును. దత్తభక్తిలో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగమునందైనను ఏ కాలమునందైనను శ్రీపాద శ్రీవల్లభులు భౌతిక రూపంలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యమును ఇచ్చెదరు. నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలీయముగా ఉన్న కారణం చేత శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము నీపై కలిగినది. నేను నా గురుదేవులైన మహావతార బాబాజీ దర్శనార్థము పోచున్నాను. తిరిగి సంవత్సర కాలమునకు వచ్చెదను. మీరు మీకు నిర్ణయించబడిన గుహలలో క్రియాయోగమును అభ్యసించుచు ఆత్మజ్ఞాన సిద్ధికి ప్రయత్నించవలెను అని ఆదేశించి సంజీవిని పర్వత ప్రాంతమైన ద్రోణగిరికి వెడలిపోయెను. వ్యాఘ్రేశ్వర శర్మ కూడా తనకు నిర్ణయించబడిన గుహలో కూర్చొనెను. గురుదేవులు బోధించిన క్రియాయోగ పద్ధతులు కాని ఆత్మజ్ఞాన ప్రబోధకములైన మాటలు గాని అతనికి అవగతము కాలేదు. అతడిట్లు ఆలోచించసాగెను. గురుదేవులు నన్ను ప్రేమతో ఒరే వ్యాఘ్రమా అని పిలిచెడివారు. నా యొక్క గురుబంధువులందరూ వ్యాఘ్రజనముపై కూర్చుని ధ్యానం చేయుచున్నారు. వ్యాఘ్ర చర్మము ఎంతో పవిత్రమైనప్పుడు, యోగికి ఎంతో లాభమును చేకూర్చున్నది అయినప్పుడు వ్యాఘ్రము ఎంత గొప్పది కావలెను. పైగా గురువులు ఆత్మజ్ఞానము కోసం ప్రయత్నించమన్నారు. ఆత్మ అనగా స్వకీయమని కదా అర్థము. ఇతరులతో నాకేం పని? నా యొక్క పేరు వ్యాఘ్రేశ్వరుడు. కావున నా యొక్క ఆత్మ వ్యాఘ్రమే కావలెను. నేను ధ్యానము చేయవలసినది వ్యాఘ్రమును. అదే నా యొక్క ఆత్మ. నేను వ్యాఘ్ర రూపమును పొందిన ఎడల ఆత్మజ్ఞానమును పొందినట్లే అని తలపోసెను. సంవత్సర కాలము ఇట్లే గడిచిపోయెను. గురుదేవులు ప్రతి గుహ వద్దకు వచ్చి శిష్యుల యొక్క యోగములో వారు పొందిన అభివృద్ధిని గూర్చి పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుని గుహ వద్ద వ్యాఘ్రేశ్వరుడు లేడు. ఆ గుహలో ఒక వ్యాఘ్రముండెను. శ్రీ గురుదేవులు యోగ దృష్టితో పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రముగా వ్యాఘ్రరూపమునే ధ్యానము చేయుట వలన ఆ రూపమును పొందినని గ్రహించిరి. వాని నిష్కల్మష హృదయమునకును ఆత్మశుద్ధికిని సంతసించిరి. వానిని ఆశీర్వదించి ఓంకారమును నేర్పిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను దానిని మంత్రముగా వల్లెవేయమనిరి. వ్యాఘ్రేశ్వరుడు తన వ్యాఘ్ర రూపముతోనే కుర్వపుర సమీపమునకు చేరుకొనెను. కుర్వపురమునకు చేరుకొనవలెనన్న జలమార్గమున రావలెను. శ్రీవల్లభులు భక్తజన సందోహంతో నా పరమభక్తుడు నన్ను పిలుచుచున్నాడు, నేను ఇప్పుడే తిరిగి వచ్చేదనని పలుకుచూ కాంతిమయ శరీరముతో నీటిపై నడవసాగిరి. వారు నడుచునప్పుడు అడుగు పెట్టబోవు ప్రతి చోట తామర పద్మము ఉదయించుచుండెను. వారు ఈవలి ఒడ్డునకు రాగానే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని అవిశ్రాంతముగా పఠించుచున్న వ్యాఘ్రేశ్వరుని చూసిరి. వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాద శ్రీవల్లభుని దివ్య శ్రీ చరణములకు ప్రణమిల్లెను.
శ్రీవల్లభులు వ్యాఘ్రముపై అధిరోహించి నీటి మీద తేలియాడుచూ కురువపురమునకు చేరిరి. అందరును ఆశ్చర్యచకితులై చూచుచుండిరి. దత్తపురాణముననుసరించి శ్రీ దత్తాత్రేయుల వారే ధర్మశాస్తగా అవతరించిరి. ధర్మశాస్త అనగా హరిహరసుతుడైన ఆ ప్రభువు అయ్యప్ప స్వామిగా అవతరించినప్పుడు దేవేంద్రుడు వ్యాఘ్రరూపమును ధరించగా వ్యాఘ్రవాహనారూఢులై రాజధానికి వచ్చిరి. శ్రీవల్లభులు సాక్షాత్తు ధర్మశాస్తయే అని కొందరు భావించిరి. అంబ సింహవాహిని అయినట్లే వ్యాఘ్రవాహిని కూడా కనుక శ్రీవల్లభులు జగన్మాతృ అభిన్న స్వరూపమని కొందరు భావించారు. శ్రీవల్లభులు కుర్వపురం చేరేసరికి వారు వ్యాఘ్రము నుండి క్రిందకు దిగి దిగగానే ఆ వ్యాఘ్రము అసువులు బాసినది. దాని నుండి దివ్యమయ కాంతితో ఒక మహాపురుషుడు బయల్వెడలెను. తన పూర్వజన్మ రూపమైన వ్యాఘ్రము యొక్క చర్మమును శ్రీవల్లభులు తమ ఆసనముగా చేసుకునవలసిందని ప్రార్థించెను. దానికి శ్రీచరణులు అంగీకరించిరి. ప్రేమ పొంగులు వారా శ్రీవల్లభులు ఇట్లు సెలవిచ్చిరి: నాయనా వ్యాఘ్రేశ్వర, నీవు ఒకానొక జన్మమున మహాబలిష్ఠుడవైన పహిల్వానుగా ఉంటివి. ఆ జన్మములో పులులతో పోరాడుట, వాటిని క్రూరంగా హింసించుట, వాటిని బంధించి నిరాహారంగా ఉంచి ప్రజల వినోదార్థము ప్రదర్శనలు ఇప్పించుట మొదలైన క్రూరకర్మలను చేయుచుంటివి. నీవు మనుష్య జన్మనెత్తినను అతి క్రూరముగా పులులను హింసించుట వలన కాలకర్మ కారణవశమున అనేక జన్మములలో నీవు జంతు జన్మలను పొందవలసి ఉన్నది. నా అనుగ్రహము వలన ఈ ఒకే ఒక జన్మలో వ్యాఘ్ర రూపమున ఆ దుష్కర్మ అంతయును హరించినట్లు చేసి తిని. చిరకాలము వ్యాఘ్రరూపన ఉండుట వలన నీవు కోరుకున్న క్షణమున వ్యాఘ్రరూపము సిద్ధించునట్లు వరమును అనుగ్రహించుచుంటిని. హిమాలయములందు కొన్ని వందల సంవత్సరముల నుండి నా కోసమై తపమాచరించు అనేక మంది సిద్ధపురుషుల దర్శనాశీస్సులను పొందెదవు. యోగ మార్గమున నీవు ఉన్నతుడవై ప్రకాశించెదవుగాక అని ఆశీర్వదించెను. నీవు ఇంతకు పూర్వం చూసినది సాక్షాత్తు ఆ వ్యాఘ్రేశ్వరునే. అతడు హిమాలయములందు ఉండును. మహాయోగులు జనసంసర్గము నొలరు. అటువంటి వారికి సామాన్య జనుల వలన ఆటంకములు కలగకుండా ఇతడు వ్యాఘ్రరూపమున కావలి కాయచుండును. మహాయోగులు పరస్పరము వర్తమానములను తెలియచేసుకున్నటకు భావ ప్రసార రూపమున వీలుండును. వారు తమ నెలవుల నుండి బయటకు రావలసిన అవసరం కానీ వార్తాహరుల అవసరం కానీ లేదు. కానీ వినోదార్థము వ్యాఘ్రేశ్వరుని ద్వారా పరస్పరము వార్తలను పంపుకొందురు. ఇదంతయును శ్రీ దత్తప్రభువు లీల. నాయనా శంకరభట్టు, సృష్టికి పూర్వకాలమున ఆది దంపతులుండిరి. భార్య గర్భవతి అయినప్పుడు కొన్ని కోరికలుండును. వాటిని తీర్చుట భర్త విధి అని భావింపబడుచున్నది. శర్వాణి గర్భమును ధరించినప్పుడు పరమేశ్వరుడు ఆమెనేదైనా కోరిక కోరుకొమ్మని అడిగెను. అప్పుడు శర్వాణి, ప్రభు, స్త్రీ శరీరధారినై అన్ని సుఖములను అనుభవించితిని. పురుష శరీరధారిగా ఉన్నప్పటి అనుభవం అన్నది ఎలాగున ఉండునో నాకు తెలియదు. కనుక అనుగ్రహించవలసినది అని కోరెను. శంకరుడు తథాస్తు అనెను. వెంటనే శర్వాణి పురుష రూపమును ధరించెను. అది ఏ మహావిష్ణు స్వరూపము. గర్భస్థుడై ఉన్న శిశువు బయటకు వచ్చు మార్గము లేకుండెను. అప్పుడు ఆ మహావిష్ణువు యొక్క నాభియందు కమలము ఉద్భవించెను. ఆ కమలము నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవించి సృష్టి చేయదొడంగెను. శ్రీ మహావిష్ణువు తన శరీరము నుండి శర్వాణి రూపమును సృజించెను. దేవరహస్యములు దైవలీలలు అనూహ్యముగా ఉండును. శ్రీ మహావిష్ణువు పార్వతీదేవి ఇద్దరును ఈ విధముగా అన్నాచెల్లెలు అయి ఉన్నారు. ఒకానొక శ్రావణ పూర్ణిమ దినమున పార్వతీదేవి శ్రీ మహావిష్ణువునకు రక్షాబంధనమును కట్టెను. అన్నా, శ్రీ భోళాశంకరులు సాధ్యాసాధ్యములు ఉచితానుచితములను పరిశీలించకుండా వరములనిచ్చెదరు. అసుర సంహారార్థము విష్ణుమాయతో నీవు అవతారమును ధరించి నా మాంగళ్యమును కాపాడుచున్నావు. అన్నా చెల్లెళ్ల పవిత్ర ప్రేమకు నిదర్శనముగా రక్షాబంధన పర్వము వెలయునుగాక అనెను. శ్రీ మహావిష్ణువు తథాస్తు అనెను. ఈ వాగ్దానమును అనుసరించే భస్మాసురుని వలన ప్రమాదము ఏర్పడినప్పుడు మోహిని అవతారమును ధరించెను. విష్ణుమాయ అచింత్యమైనది. ఈ విధముగా ఉండునని ఊహించుటకు వీలు కాదు. మోహినీ శంకరులకు జన్మించిన సంతానమే ధర్మశాస్త. ఇతడే కలియుగములో అయ్యప్ప అను అవతారమును ధరించెను. ధర్మశాస్త్ర జననాంతరము మోహినీదేవి అంతర్ధానమైనది. దీనిలో దైవరహస్యమున్నది. ధర్మశాస్త ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. మహావిష్ణు రూపంలో బ్రహ్మ రుద్రులు కూడా ఏకమవుట వలన దీనిని త్రిమూర్త్యాత్మక దత్తాత్రేయముగా కూడా భావించవచ్చును. పాండ్య భూపాలపుత్రిగా మీనాక్షి నామముతో పరమేశ్వరి అవతరించినప్పుడు, పరమేశ్వరుడు సుందరేశ్వరుడుగా అవతరించినప్పుడు శ్రీ మహావిష్ణువు వారిద్దరికిని వివాహం జరిపించెను. అయితే పరమేశ్వరి శ్రీ కన్యకా పరమేశ్వరిగా అవతరించినప్పుడు వివాహం జరగలేదు. అయితే శ్రీపాద శ్రీ వల్లభులు దేశ కాలాతీత అవతారము శ్రీ వల్లభులుగా కలియుగంలో పీఠికాపురములో ఏ రూపమున అవతరించినారో అదే రూపంలో దివ్య జ్యోతిర్లోకములలో వారు సృష్ట్యాది నుండి ఉన్నారు.
వారు క్రీస్తు శకం 1320లో శ్రీ పీఠికాపురంలో అవతరించి క్రీస్తు శకం 1350లో కురువపురంలో అంతర్ధానమయ్యే వరకు నడిచే 30 సంవత్సరముల దివ్యలీల కేవలము సప్తర్షులకే అవగతము కానప్పుడు మనమెంత అని వచించెను. అప్పుడు నేను, స్వామి, ఇప్పుడు క్రీస్తు శకం 1336 నడుచుచున్నది. అయితే శ్రీ వల్లభులు కేవలం ఇంకా 14 సంవత్సరములు మాత్రమే ఈ భూమిపై ఉండెదరా? ఇంత స్వల్పకాలములోనే అవతార పరిసమాప్తియా అని ప్రశ్నించితిని. అప్పుడు సద్గురుదేవులు, నాయనా, శ్రీ వల్లభులు జన్మించిన గద తిరోధానమగుట జనన మరణములు లేని వారి లీల దేశకాలాతీతము. శ్రీ కన్యకా పురాణం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ సమకాలికుడైన అగ్రసేన మహారాజు ఆర్యావర్తమున ఒక రాజ్యమును పాలించుచుండెను. అతడు వైశ్యకులస్థుడు. ఆ మహారాజు యొక్క వంశీకులలో కొందరు దక్షిణ ప్రాంతమున వ్యాపార వ్యవహారములను నడుపుతూ, కొందరు రాజబంధువుల కుటుంబములతో ఆంధ్రదేశమునందలి బృహత్ శిలానగరము నందుండిరి. బృహత్ శిలానగరమును రాజధానిగా చేసుకుని అగ్రసేన మహారాజు వంశీకుడైన కుసుమశ్రేష్ఠి అను అతడు ధర్మ పరిపాలన చేయుచుండెను. కుసుమశ్రేష్ఠి దంపతులు ధర్మపరాయణులు, సద్వర్తనులు. వారు అనేక యజ్ఞ యాగాది సత్కర్మలను ఆచరించుచుండిరి. భాస్కర నామాంకితుడైన రాజగురువు అను మహాత్ముడు శ్రీ కుసుమశ్రేష్ఠికి అత్యంత హితుడు. జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి నామమున వారి ఇంట జన్మించెను. శ్రీపాద శ్రీవల్లభులు తమలో నుండి ఒక అంశను తీసి వారి ఇంట జన్మింపచేసెను. అతనికి విరూపాక్షుడను నామకరణం చేయబడెను. రావణుడు ఆత్మలింగమును సాధించుటకై కైలాసవాసుని ప్రసన్నును గావించుకొనెను. అతడు కోరరాని కోరికను కోరెను. జగన్మాత భద్రకాళి రూపమున వానిని అనుసరించెను. గోకర్ణ క్షేత్రమున ఆత్మలింగము భూపతితమై స్థిరపడెను. నాయనా, గోకర్ణ క్షేత్రము యొక్క మహిమ చాలా గొప్పది. వైశ్యకులమునకు గోకర్ణ క్షేత్రమునకు దేవతా రహస్యములతో కూడిన సంబంధమున్నది. రావణవధ జరిగినను రావణుని యొక్క ఒకానొక అంశ కలియుగంలో కామ మదోన్మత్తుడైన రాజుగా జన్మించెను. అంబ తన భద్రకాళికా రూపమును కలియుగంలో వేరుగా ప్రదర్శించినది. ఆమెతో పాటు రాజకుటుంబంలోని బంధువులు కొందరు తమ ఆర్యావర్త భూమి అందలి సాంప్రదాయానుసారముగా అగ్నికి ఆహుతి అయి తమ స్వాభిమానమును తెలియజేసిరి. శ్రీ కన్యకా పరమేశ్వరి తన ప్రభువైన నగరేశ్వరుని చేరుకొన్నది. అంబ జన్మించుటకు ముందు అనేక యజ్ఞములను శ్రీ కుసుమశ్రేష్ఠి దంపతులు చేసిరి. వారి రాజబంధువులలో ఒక కుటుంబము వారి నుండి మాత్రమే పాలు, బంగారము శ్రీ కుసుమశ్రేష్ఠి స్వీకరించుచుడివారు. వారికి పైండాగృహ నామమును కలిగినది. నీవు శ్రీ పీఠికాపురము దర్శించినప్పుడు వారి వంశీకుడైన మహాత్ముని కలుసుకొనగలవు. నీవు కురువపురమునకు పొమ్ము, శ్రీ వల్లభుల దర్శనం చేసుకోమ్ము అని ఆశీర్వదించి ఆ సద్గురువరేణ్యులు కాంతిమయ శరీరంతో అంతర్ధానమైరి. శ్రీపాద శ్రీ వల్లభులకు జయము జయము. మొదటి అధ్యాయము సంపూర్ణం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. గురుదేవదత్త.